ఎన్నారైల సహకారంతో దేశం అభివృద్ధిలో పరుగులు పెడుతుందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఒడిశాలోని భువనేశ్వర్లో జరుగుతున్న 18వ ప్రవాస భారతీయ దినోత్సవ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొని ప్రసంగించారు. త్వరలో భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని మోదీ వెల్లడించారు. దీనిపై మరిన్ని వివరాలు చూద్దాం.
ప్రపంచ దేశాలకు ప్రవాస భారతీయులు భారత రాయబారులని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఒడిశాలోని భువనేశ్వర్లో జరుగుతున్న 18వ ప్రవాస భారతీయ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ప్రధాని మాట్లాడుతూ విదేశాల్లో ఉంటున్న భారతీయులు పలు రంగాల్లో రాణిస్తున్నారని, వారి విజయాలను చూసి భారత్ గర్వపడుతోందని చెప్పారు. ఇతర దేశాలకు భారత్ మధ్య ఉన్న బంధాన్ని బలోపేతం చేసేందుకు ప్రవాసీ భారతీయ దివస్ వారధిగా పనిచేస్తోందని ప్రధాని ప్రశంసించారు. ప్రవాసీ భారతీయ దివస్కు శ్రీకారం చుట్టిన దివంగత ప్రధాని వాజ్పేయిను ప్రధాని గుర్తు చేసుకున్నారు. గత 10 ఏళ్లుగా ప్రవాస భారతీయులను ప్రతి దేశం కొనియాడుతోందని అన్నారు. ప్రవాస భారతీయులు భారత ప్రతిష్టను మరింత ఇనుమడింపు చేసేందుకు కృషి చేయాలని సూచించారు. ఈ క్రమంలో ప్రతి ఒక్కరూ 5గురు చొప్పున తమ స్నేహితులను భారత్కు తీసుకురావాలని మోదీ కోరారు.
कि अगली बार जब आप भारत आए तो अपने साथ इंडियन ओरिजिन से बाहर के मिनिमम 5 फ्रेंड्स को लेकर आए। आप जहां रहते हैं वहां अपने फ्रेंड्स को भारत आने के लिए, भारत को देखने के लिए इंस्पायर करें।
దేశవ్యాప్తంగా ఆధునిక మౌలిక వసతులను ఏర్పాటు చేసేందుకు గణనీయమైన కృషి జరుగుతోందని ప్రధాని అన్నారు. ఎక్స్ప్రెస్ మార్గాలు, జల మార్గాలు, మెట్రో వ్యవస్థలు వేగంగా విస్తరిస్తున్నాయని తెలిపారు. దేశంలోని విమానాశ్రయాలు ప్రపంచ స్థాయి సౌకర్యాలను అందిస్తున్నాయని వెల్లడించారు. 2014లో దేశంలో కేవలం 74 విమానాశ్రయాలు మాత్రమే ఉంటే ప్రస్తుతం ఆ సంఖ్య రెట్టింపై 150కి చేరుకుందని తెలిపారు. 2014లో 5 నగరాల్లో మాత్రమే మెట్రో సేవలు ఉంటే ఇప్పుడు అవి 21 నగరాలకు విస్తరించాయని వివరించారు. ఈ అద్భుతమైన ప్రగతితో సరితూగేలా రైల్వేలు సైతం నిరంతరం ఆధునీకరణ చెందుతున్నాయన్నారు. కేవలం 10 ఏళ్లలో 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చామని ప్రధాని చెప్పారు. త్వరలో ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని చెప్పారు. చంద్రయాన్ విజయవంతం కావడంపై ప్రతి భారతీయుడు గర్వపడ్డారని ప్రధాని మోదీ గుర్తు చేశారు. ప్రస్తుతం భారతదేశం అభివృద్ధిని చూసి ప్రపంచం ఆశ్చర్యపోతోందన్నారు.
साथियों, 21st century का भारत आज जिस स्पीड से आगे बढ़ रहा है, जिस स्केल पर आज भारत में डेवलपमेंट के काम हो रहे हैं, वह अभूतपूर्व है। सिर्फ 10 साल में भारत ने अपने यहां 25 करोड़ लोगों को गरीबी से बाहर निकाला है। सिर्फ 10 सालों में भारत दुनिया की 10th largest economy से ऊपर उठकर 5th largest economy बन गया है। वो दिन दूर नहीं जब भारत दुनिया की थर्ड लार्जेस्ट इकोनॉमी बनेगा।
కాగా ఈసారి ప్రవాసీ భారత్ దివస్ సదస్సును ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామ్యంతో జనవరి 8 నుంచి 10 వరకు భువనేశ్వర్లో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. Bureau report, Doordarshan news.
HMPV.